జగన్మోహన్ రెడ్డి ఓటమి ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చకే దారితీసింది. మూడు నెలలైనా సరే ఇంకా ఆయన ఓటమికి సంబంధించిన కారణాలను అన్వేషించే పనిలో, విశ్లేషించే పనిలో కొంతమంది ఉన్నారు. అందులో ప్రధానంగా మాజీ ఎంపీ అలాగే రాజకీయ విశ్లేషకుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మార్గదర్శి కేసుకు సంబంధించి నెల పదకొండవ తేదీన విచారణకు రాబోతున్న నేపథ్యంలో ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు చేశారు, ఏం తప్పు చేసి మాజీ సీఎం అయ్యారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాంటి తప్పులు ఎందుకు చేస్తున్నారు, అదే చేస్తే కనుక రేపు పొద్దున పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేది ఆయన చేసిన వ్యాఖ్యలతో పాటు నిజంగా ఆ పరిస్థితుల వెనక సారాంశం ఏంటి, దాని మీద కూడా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. సార్, రెండు అంశాలు ఆయన రేజ్ చేసింది. ఒకటి ఏంటి అంటే చంద్రబాబు గారిని జైల్లో పెట్టడం, అలాగే అధికారుల మీద డామినేషన్. ఇప్పుడు ఆయన చెప్పింది ఏబి వెంకటేశ్వరరావు సంబంధించి లాస్ట్ మినిట్ వరకు ఉంచడం, వీళ్ళు వచ్చిన తర్వాత అనుకుంటా కదా ఆయన రిటైర్ అయ్యింది. ఈ రెండు కారణాలు. ఇప్పుడు కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం లేదంటే టీడీపీ అధికారుల విషయంలో అదే చేస్తుంది, అది చేయడం కరెక్ట్ కాదు అని. ముందు చంద్రబాబు గారి అరెస్ట్ కేసు గురించి మాట్లాడుకుంటే అది ఒక పెద్ద తప్పిదం అయిందా?
సహజంగా బాబు గారి అరెస్ట్ అన్నటువంటిది వాస్తవంగా ఈ వయసులో పెట్టారు అన్నటువంటి ఫీలింగ్ జనంలోకి వచ్చింది. కరప్షన్లో ఎట్లా ఉండాలంటే శిక్షలు పడవు. శిక్షలు పడతంటే కరప్షన్లో జగన్మోహన్ రెడ్డి బయటికి రాకూడదు కదా. జగన్మోహన్ రెడ్డి ఏమంటారు, తన మీద పెట్టిన కేసులు తప్పుడు కేసులు అంటారు.
అంతే కదా.
మరి అప్పుడు చంద్రబాబు మీద పెట్టిన కేసులు కూడా తప్పుడు కేసులు అవుతాయి కదా. ఆయన డబ్బులు సంపాదించుకున్నాడు, ఈయన డబ్బులు సంపాదించుకున్నాడు అనుకోండి, ఇద్దరు అవినీతే. ఇంకొకళ్ళ మీద ఇంకొకళ్ళు విమర్శించుకోవాలి కానీ యాక్షన్ ఉండకూడదు.
కానీ దానికి దీనికి సంబంధం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారిది అక్రమాస్తులు కేసు, ఇది ఈయన మొన్న అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళింది స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఈయన కుంభకోణం.
ఇది అక్రమమే కదా, ఇది కుంభకోణమే, అది కుంభకోణమే కదా. అక్రమాస్తులు అంటే దేనివల్ల వచ్చినాయి? కుంభకోణం వల్ల అక్రమాస్తులు వచ్చినాయి అంతే కదా. అదేం వ్యాపార ఏది ఆయన ఏం గవర్నమెంట్ ఉద్యోగం కాదు కదా ఆదాయానికి మించి ఆస్తులు అనడానికి.
అవును.
అతను ఏంటి ఆస్తి? వాళ్ళ నాన్న ఉద్యోగం, వాళ్ళ నాన్న సీఎం అయితే దాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది పారిశ్రామికవేత్తలకు మంచి చేస్తే దానికి ఆ పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడి పెట్టారు కాబట్టి అది అవినీతి అన్నారు. అది కాన్సెప్ట్.
అంటే ఆయన కొన్ని సూట్ కేస్ కంపెనీలు ఏర్పాటు చేసి దాని ద్వారా సంపాదించి అక్రమాస్తులు సంపాదించారు అనేది అదేదో రకరకాలు చెప్తారు ఇప్పటికే.
స్కిల్ డెవలప్మెంట్లో కూడా సూట్ కేసు కంపెనీలే కదా,
స్కిల్ డెవలప్మెంట్ అనేది వీళ్ళ ప్రభుత్వ హయాంలో లేని కంపెనీకి వీళ్ళు ఇచ్చి అది కూడా
ఇది కూడా సూట్ కేసు కంపెనీలే కదా.
అంటే సీమెన్స్ వాళ్ళకి ఏదో ఒప్పందం కుదుర్చుకొని ఇదంతా కదా వీళ్ళు చెప్పింది.
అదే సీమెన్స్తో సంబంధం లేని దాన్ని వేరే కంపెనీని పుట్టించారు, అదంతా అవి సూట్ కేసు కంపెనీలనే కదా అంటుంది.
డిజిటెక్.
అంటే ఇద్దరు సూట్ కేసు కంపెనీలే కదా, ఇద్దరిదే అవినీతి కేసులే కదా. ఆయనది వాళ్ళ నాన్న అవినీతిది, వాళ్ళ నాన్న అడ్డు పెట్టి అవినీతి, ఈయన స్వయంగా అవినీతి చేశాడు. jagan అవినీతి చేసిన తర్వాత వెంటనే జరిగిన ఎన్నికల్లో, అరెస్ట్ అయిన వెంటనే జరిగిన ఎన్నికల్లో అతనికి సీఎం కాల, ఈయనకి వెంటనే సీఎం అయ్యారు.
అవును. అవును.
కాబట్టి ఏది నిజం అనుకుందాం ప్రాక్టికల్గా?
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
సమస్యల్లో ఎక్కడంటే మనం విశ్లేషించేటప్పుడు మన నోటికి వచ్చిన నాలుగు చెప్పేసేసుకుంటే కర్ణుడి సాగుకు వంద కారణాలు అంటారు, jagan ఓటమికి వంద కారణాలు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ కారణం అన్నిటికంటే మెయిన్ ఏంటంటే వ్యక్తి పూజ అన్నది విపరీతమైపోయింది.
ఉమ్,
చంద్రబాబు నాయుడు మీద ఒకప్పుడు వెక్సేషన్ వచ్చింది, అదే వ్యక్తి పూజ, అంతా తానై అన్నట్టు.
అవును, ఉమ్, ఉమ్,
ఇక్కడ అంతే, తన మీద ఆ రంగుల పిచ్చతో ప్రతిదానికి ఇంటికి స్టిక్కర్ వేయాలా, ప్రతిదాని మీద వేస్తే జనాలకి నా ఆస్తి మీద ఆడి స్టిక్కర్ ఏంటి అనేటువంటి ఫీలింగ్ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఒక వెక్సేషన్ వచ్చేసి ఏంది అలా పెచ్చ ఏంది, రంగుల పెచ్చ ఏంది, ప్రతిదానికి రంగు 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 అనేసి అది బాగా విపరీతంగా వ్యతిరేకత వచ్చింది.
ఉమ్. రాళ్ళ మీద బొమ్మలు మెయిన్ అది వెళ్ళిపోయింది బాగా. ఉమ్,
ఎప్పుడైతే పట్టాదారు పాస్ పుస్తకాల మీద కూడా jagan బొమ్మ వచ్చిందో వాళ్ళు బర్స్ట్ అయిపోయారు.
ఉమ్,
అంటే నా ఆస్తి మీద నీ బొమ్మ ఏందిరా అనేటటువంటి ఫీలింగ్ వచ్చింది.
ఉమ్, ఉమ్, అవును.
ఆ నెగిటివ్ని ఇతను గమనించుకోవాలి.
ఉమ్, అవును. ఉమ్,
అలాగే సర్వేరాళ్ళ మీద బొమ్మ పెట్టడం అన్నటువంటిది ప్రతి ఒక్కడి కోపం వచ్చింది, నా ఆస్తికి నీ బొమ్మ పెట్టుకోవడం ఏంది అన్నటువంటి.
ఉమ్, మెయిన్ అది. ఉమ్, ఉమ్, అవును. అవును.
ఈ మూడు పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్లో అసహ్యాన్ని తెప్పించింది.
ఉమ్,
దాన్ని అభద్రత కింద మార్చడంలో తెలుగుదేశం సక్సెస్ అయింది.
ఉమ్,
దాన్ని గుర్తించడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది నెంబర్ వన్. రెండవది ఏంటంటే ఇతను చెప్పుకోవడంలో ఫెయిల్యూర్. సంక్షేమ పథకాలను గురించి పదే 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 చెప్తూ వచ్చేవాడు, ఎక్కడికి పోయినా సరే.
అంటే ఎక్కువ చెప్పేసుకున్నారేమో. ఉమ్,
సంక్షేమ పథకాలు చెప్పినటువంటిది తప్పులేదు, తను చెప్పింది తను చేసింది చెప్పాడు అనుకోవచ్చు.
ఉమ్,
అభివృద్ధి గురించి అసలు చెప్పేవాడు కాదు. అవతల వాళ్ళు అభివృద్ధి లేదు, తిరోగమనం తిరోగమనం అంటే తిని హయాంలో వచ్చినటువంటి వందలాది పరిశ్రమల గురించి తను ఏనాడు మాట్లాడాడు?
ఉమ్, ఉమ్. చెప్పలేదు. అవును. ఉమ్,
Chandrababu Naidu hitech city hitech city అంటాడు, హైటెక్ సిటీ వాడు ఆ మాట అంటలా.
ఉమ్, ఉమ్,
లేకపోతే కనుక అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ వాళ్ళు ఆ మాట అంటలా, తెలంగాణ వాళ్ళు ఆ మాట కంటే కనుక తెలుగుదేశానికి ఓట్లు వేయాలి కదా, లేదే.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇక్కడ అదే రూట్లో చూశాడు ఈయన, అంతే తప్పించి బేసిక్గా నువ్వు అభివృ సంక్షేమం చెప్పు, ఆ ఫ్యాక్టరీ తెచ్చా, ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించా, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చా, కానీ ఇక్కడ దా అలాగని నేను ఆగలేదు, మీ సర్వీస్ మీకు అందేటట్టు చూసా అని చెప్తే వేరుగుండే.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
ఉట్టి మీ బటన్ నొక్కా, ఇన్ని బటన్ నొక్కా, ఇన్ని బటన్ నొక్కా అంటూ ఉండేటప్పటికి అది ఒకటి మైనస్ అయింది.
ఉమ్, ఉమ్, అవును బాగా. ఉమ్,
మూడోది ఏంటయ్యా అంటే మీడియా అంతా వన్ సైడ్ అయిపోయి తనని స్ట్రాంగ్గా అటాక్ చేస్తూ ఉంటే లైట్ తీసుకోవడం.
ఉమ్, ఉమ్,
నేను మీడియా లేకుండా గెలిచాను, నా సాక్షితోనే గెలిచాను, నేను నాకు మీడియాతో మిగతా మీడియా ఏం రాసినా జనం నమ్మరు, తన మీద తనకు ఓవర్ కాన్ఫిడెన్స్, ఏం జరిగినా జనం నమ్మరు, నేను కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలకి ఇచ్చాను కాబట్టి రెండున్నర కోట్ల ఓట్లు నాకు పడిపోతాయి, పడే నాలుగు కోట్ల ఓట్లు రెండున్నర నాకంటే వాళ్ళు సున్నా, ఇది ఒక భ్రమలో ఉన్నాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
అది అది బయటపడలేకపోయాడు ఆ భ్రమ నుంచి. ఒక పక్కన ఎగనెస్ట్ పెంచగలిగారు అవతల మీడియా ద్వారా. ఇతను ఆ మీడియా ద్వారా కౌంటర్ వాళ్ళ పేపర్లో రాసుకుంటే ఎవడు చూడాలి, వాళ్ళ కార్యకర్త తప్పించి.
అదే కదా,
న్యూట్రల్ మీడియాని ఎంటర్టైన్ చేయడంలో మిస్ అయ్యాడు, ఫెయిల్ అయ్యాడు. ఆ ఇంపాక్ట్ కూడా కనిపిస్తుంది.
రెండో పాయింట్ ఆయన రేజ్ చేసింది అధికారుల విషయంలో. jagan స్టార్టింగ్ లో అధికారంలోకి రాగానే అదే తప్పు చేశారా? ఇప్పుడు బాబు గారు కూడా సేమ్ దాన్ని రిపీట్ చేస్తున్నట్టుగా ఉందా? అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అదే ప్రస్తావించారు ఏబి వెంకటేశ్వరరావు విషయం కానీ ఇవన్నీ.
ఇప్పుడు బేసిక్గా అధికార యంత్రాంగం అదైతే గనక చంద్రబాబు గారు ఇప్పుడు ఇంతమంది అధికారులు చేస్తున్నాడు, మరి రేపు పొద్దున్న దిగిపోతాడు ఆయన.
అవును,
వాస్తవంగా అది చేయడం తప్పు, హెరాస్ చేయడం తప్పు. అప్పుడు ఏబీ గారి గురించి అయినా మనం అదే అన్నాం, హెరాస్ చేయడం నీ చేతనైతే యాక్షన్ తీసుకో తప్పు అయితే, అంతేగాని ఇట్లా ఎన్ని రోజులు సాగదీయడం, జీతం ఇస్తున్నాం మనం, ఫ్రీగా కాదు కదా వచ్చింది.
అంటే ఏ అధికారైనా అధికారులు అన్నప్పుడు పైన ఆ సీఎం ఎవరైతే వాళ్ళు చెప్పినట్టు చేస్తారు కానీ ఇది ఇది ఉండదు కదా.
అంతే అంతే కదా. ఇప్పుడు వాళ్ళైనా అంతే అయినప్పుడు అప్పుడు వాళ్ళైనా అంతే కదా.
అంతే కదా.
నాకు తెలిసి ఆయన వీళ్ళందరూ రచ్చ చేసే సునీల్ ఉన్నాడు కదా సిఐడి డీజీ, ఆయన అయితే చంద్రబాబును అరెస్ట్ చేయడానికి ఆయన ఒప్పుకోలేదట, నేను విన్నదైతే.
సిఐడి చీఫ్. అవునా?
అది కరెక్ట్ కాదండి, ఆ కేసులు నిలిచే కాదు చచ్చే కాదు, వాటిట్లో ఎస్ అవతలోడు పెట్టాలా, ఆ సిమెంట్స్ వాడు కంప్లైంట్ రాసేయాలి మనకి.
హడావుడి అంతే.
అలా కాకుండా వాడిని మనం ఎవిడెన్స్గా పెడితే వాల్యూ కాదు అది. వీటిట్లో ఇట్లాంటివన్నీ గవర్నమెంట్ పథకాలు పథకాల మీద కేసులు వ్యాలిడ్ కాదు. ఆ కేసు బేస్ చేసుకుని చంద్రబాబును అరెస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు, పొలిటికల్గా కూడా మీకు కరెక్ట్ కాదండి, ఆలోచించుకోండి అని చెప్పాడట. అంతకుముందే ఏబి వెంకటేశ్వరరావు విషయంలో jaganకి ఆయనకి విభేదం వచ్చింది. ఏబి వెంకటేశ్వరరావు మీద అట్లాంటి పనిష్మెంట్లు వద్దు అని ఇతను చెప్పాడు అని నేను విన్నా.
అదే అదే.
ఏ ఎందుకు అంటే ఇవాళ మీరు ఆయన వేధిస్తే రేపు పొద్దున వచ్చేవాళ్ళు మమ్మల్ని వేధించరా ఏంటి, ఆఫీసర్లను ఆఫీసర్ లాగా ఉండనియండి, అయితే గీతే మనం ఏం చేస్తాం, లైమ్ లైట్ పోస్ట్లో నుంచి సైడ్ లైట్ పోస్ట్లో పెడతాం, మమ్మల్ని ఇదివరకు అట్లా పెట్టారు, ఇప్పుడు మీరు అట్లా పెట్టుకోవాలి, అంతే తప్పించి వాళ్ళ మీద యాక్షన్, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి అనేటటువంటి ధోరణి వస్తే మంచి పరిణామం కాదు.
అంతే కదా.
నేనైతే దాన్ని చేయలేనండి, మా వాళ్ళని మా అధికారుల్ని మేము అట్లా చేసుకోలేమని చెప్పాడట. అది అయిన తర్వాత కొన్ని రోజులకి ఇది జరిగింది చంద్రబాబు అరెస్ట్. కాబట్టి నా వల్ల కాదని చెప్పేసాడు కాబట్టి వల్ల అయ్యేవాడిని నేను తెచ్చుకుంటానని నేను పక్క పంపించేసి సంజయ్ని తెచ్చుకున్నాడు.
మధ్యలో రఘురామకృష్ణరాజుని కూడా ఆయన టైంలోనే కదా అరెస్ట్ చేసింది, సునీల్ టైంలో. సునీల్ చేశారు.
రఘురామకృష్ణరాజు వరకు ఇతను చేశాడు, అది కరెక్ట్.
అవును అవును.
రఘురామకృష్ణరాజు విషయంలో కూడా విభేదించాడని, కాకపోతే యాక్షన్ తీసుకోమని చెప్తేనే తీసుకున్నాడు అన్నదైతే విన్నా నేను. దాని వరకు అయితే అది అనవసరం మనకి, అతను మాట్లాడితే మన నలుగురితో తిట్టించండి కానీ మీరు అక్కర్లేదని, మనం అట్లా తీసుకొచ్చి అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదన్నాడు అనేసి, దేశద్రోహం కేసు అసలు చెల్లుబాటు కాదని అతనే చెప్పాడు అనేసి.
అదే అదే. తమ వారిని కాపాడుకునే ప్రయత్నం బాబు గారు. అంటే నిన్న మార్గదర్శి కేసు విషయంలో మెయిన్ ఈయన మాట్లాడింది, రేపు పదకొండో తారీఖుని విచారణకు రాబోతుందని. మరి ఆల్మోస్ట్ అయిపోద్ది అంటే దాని గురించి చాలా లెక్కలు చెప్పారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆయన ఆ తరహా వ్యాఖ్యలు చేశారా? ఏమన్నా జరుగుతుందా?
ఒకటేంటంటే న్యాయస్థానం రాష్ట్ర ప్రభుత్వాన్ని అఫిడవిట్ అడిగింది, jagan ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
ఏమని? ఫైనాన్స్ కంపెనీ బోగస్సా కాదా?
ఉమ్.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే చెప్పింది అది బోగస్ అని.
అవును, రిజర్వ్ బ్యాంక్ చెప్పాలని చెప్పేసింది, ఉమ్, చెప్పింది.
డిపాజిట్లు తీసుకోవడం నేరమే అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే చెప్పింది
అవును
అవును, అది నేరం అని చెప్పి రాసి ఇచ్చినటువంటి పాత ప్రభుత్వం అఫిడవిట్ మేము వెనక్కి తీసుకున్నాం, మళ్ళీ కొత్తది వేస్తామంటే ఏమని చెప్తారు ఇప్పుడు?
ఉమ్, అదే కదా.
ఫైనాన్స్ కంపెనీల్లో ఇప్పుడు ఎలాంటి మార్పులు చేయాలి?
అది ఉమ్,
రామోజీరావు గారి కోసం మొత్తం ఫైనాన్స్ కంపెనీలకు ఏమన్నా చట్టాలు మార్చేస్తారా?
ఉమ్,
ఎక్కడైనా డబ్బులు పెట్టుకోవచ్చు, ఎవరి దగ్గరైనా డిపాజిట్లు తీసుకోవచ్చు, చిట్లు వేసుకోవచ్చు, చిట్ల డబ్బులు ఇట్లా డిపాజిట్కి మార్చుకోవచ్చు.
అదే కదా. ఉమ్,
హెచ్యు అంటే హిందూ అవిభాజ్య కుటుంబ సంస్థలు కూడా డిపాజిట్లు వసూలు చేయొచ్చని కొత్తగా ఏమైనా చట్టం మారుస్తారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
చట్టం ఏమైనా తెస్తారా? ఏమైనా ఆర్డినెన్స్ ఇస్తారా?
ఉమ్,
ఇక్కడ ఎట్లాగో మా రాష్ట్ర నిబంధనల ప్రకారం ఇదే కాబట్టి కానివ్వండి అంటారా? అది ఈయన ఇష్టం కాదు. అది Reserve Bank of India guidelines, central government act అది.
అవును. ఉమ్,
చిట్ ఫండ్స్ యాక్ట్ కానీ ఫైనాన్స్ యాక్ట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అయి ఉంటుంది.
ఉమ్,
దాన్ని మార్చడం ఈయన వల్ల కాదు కదా. మారిస్తే దేశవ్యాప్తంగా రచ్చ అయిపోతుంది.
అవును. ఉమ్,
దావూద్ ఇబ్రహీం కూడా ఇక్కడ కంపెనీ పెట్టేయవచ్చు, హెచ్యు పెట్టేసేసి, లేకపోతే అది ముస్లిం అవిభాజ్య కుటుంబ వ్యవస్థ అని చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు మొత్తం దేశంలో చిన్నాభిన్నం అయిపోతుంది ఆర్థిక వ్యవస్థ.
ఆ, నిజంగా ఫైనాన్స్ కంపెనీ నిబంధనలు దీనికే వర్తిస్తాయనుకుంటే డిపాజిటర్లకు కూడా అప్పుడు రేపు పొద్దున్న లాస్ అవ్వరా? వాళ్ళకి కూడా ఇబ్బంది అవ్వదా?
అదే కదా చెప్తుంది. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో డబ్బులు ఇచ్చేసారు కాబట్టి సరిపోయింది.
ఉమ్, ఉమ్,
ఎగ్గొడితే ఇప్పటికే చిట్లు ఎగ్గొడుతున్నారు, ఫైనాన్స్ కంపెనీలు మూతపడుతున్నాయి అంటారు.
ఉమ్, అవును.
వీళ్ళు పెద్దది ఇస్తున్నారు కాబట్టి ఇంతవరకు ఓకే.
ఉమ్,
నువ్వు వాళ్ళకున్న సేఫ్టీ గైడ్ లైన్స్ అంటే మనిషి కోసం లేదా ఒక సంస్థ కోసం అని కనుక మార్చేస్తే చాలా ప్రమాదకరమైనటువంటి అంశం భవిష్యత్తు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొత్తం వ్యవస్థలన్నీ చిన్న భిన్నం అయిపోతాయి.
ఉమ్,
అసలు అఫిడవిట్ విత్డ్రా చేసుకోవడం అని నేనేమనుకున్నా అంటే మార్గదర్శి చిట్స్ విషయంలో పెట్టిన కేసు ఏమన్నా అఫిడవిట్ ఏమో అనుకున్నా, కాదు ఫైనాన్స్ విషయంలో అఫిడవిట్ అని నేను ఉండవల్లి గారు చెప్పింది దాన్ని బట్టి ఫైనాన్స్ విషయంలో అఫిడవిట్ అయితే కనుక చాలా పచ్చి తప్పు అది.
ఉమ్. అవును, అదే అర్థం. ఉమ్, ఉమ్,
ఓ రకంగా చెప్పాలంటే ఒక అవినీతిని మనం బహిరంగంగా ప్రోత్సహిస్తున్నట్టు, ఒక చట్ట నివ చట్ట ఉల్లంఘనని మనం స్వాగతిస్తున్నట్టు.
ఉమ్, ఉమ్. మార్గదర్శిని కాపాడే ప్రయత్నం మొదలైపోయింది టీడీపీ రాగానే.
అది ఇవాళ కొత్తగా ఏది ఉంది, ఎప్పటి నుంచినో కాపాడుతూ వచ్చారు.
ఉమ్. అంటే రిజర్వ్ బ్యాంక్ చెప్పేసిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు వీళ్ళ దాని మీద మా
ఇప్పుడు jagan శిక్షించాలనుకున్నాడు, చంద్రబాబు రక్షించాలనుకున్నాడు.
అదే అంటున్నాను.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు రక్షిస్తానే ఉన్నాడు.
ఉమ్,
అది ఒక క్విడ్ ప్రోకో జరుగుతుంది. చంద్రబాబు ఆ హెల్ప్ చేస్తున్నందుకు కానీ బాబుకి సంబంధించిన వైఫల్యాలను కవర్ చేస్తూ వాళ్ళు అంత అద్భుతం అద్భుతంగా ఉందని రాస్తారు.
ఉమ్, ఉమ్. jagan హయాంలో జరిగిన తప్పిదాలను ప్రజలు అబ్జర్వ్ చేసి నిజంగా ఆయన మాజీని చేస్తే మరి ఇప్పుడు ఇవన్నీ అబ్జర్వేషన్లు ఉండవా? రేపు పొద్దున్న ఇది ఎఫెక్ట్ అవ్వదా?
వీటిని చూసి చేస్తారని నేను అనుకోను. ఇప్పుడు చంద్రబాబుది ఏంటంటే ఎలాంటి పాలిటిక్స్ చేయొచ్చో ఆయనకి తెలుసు.
ఉమ్. అంటే అధికారుల విషయం కానీ ఇవన్నీ. ఉహు, ఉమ్,
jagan వచ్చేటప్పటికి ఏంటంటే నేను సంక్షేమ పథకాలు పడేశాను, నో ప్రాబ్లం, డెవలప్మెంట్ చేశాను, నో ప్రాబ్లం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదే యాటిట్యూడ్లో నేను చేసినంత రైట్ అనే రూట్లో ఉన్నాడు. కానీ రాజకీయం చేయలే ఆయన.
ఉమ్, అవును.
రాజకీయం చేయడం అనేది jaganకి చేత కాదని చంద్రబాబుకు తెలుసు.
ఉమ్,
కాబట్టి ఆయన పెద్ద టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు.
ఉహు, ఆయన అనుభవం ఆయన కాపాడేస్తుందేమో రేపొద్దున్న.
అంతే.
రైట్ చూద్దాం. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా రెండు ప్రభుత్వాలని ఉద్దేశించి మాట్లాడారు. ప్రజలు ఎలాంటి వాళ్ళని స్వాగతిస్తారు, ఎవరినైతే మళ్ళీ మాజీలు చేస్తారు. మరి అది టీడీపీకి వర్తిస్తుందా రేపొద్దున్న? రేపు పదకొండవ తేదీన ఏం జరుగుద్ది, మార్గదర్శి కేసులో ఎలాంటి తీర్పు వస్తుంది, వేచి చూద్దాం.